ఇటువైపు వస్తావా చూసుకో.
అటు నుంచి వెళ్ళు, అటు నుంచి వెళ్ళు.
శ్రీ అటు నుంచి పట్టు.
నువ్వు పట్టు, నువ్వు నాకు
ఇలా ఇలా పెట్టి తీసుకోండి, ఇలాగ బాగా కనిపిస్తుంది.
అప్పుడు కనపడాలంటే
సార్ వీడియో తీసి నేను నేర్చుకోలేను నాకు.
లైటింగ్ లైటింగ్ లైట్.
తీసుకో నువ్వు ఆనంద్ తీసుకో.
అది స్టాప్ చేసి మళ్ళీ కొత్తగా కొత్తగా స్టార్ట్ చేయి.
కనిపిస్తుందా నీట్గా? చూడు ఇటువైపు మనకి ఏదైతే ఇక్కడ హోల్ కనిపిస్తుంది కదా, ఇందులోంచి ఇలా థ్రెడ్ పెట్టాలి.
అదే కత్తెర తీసుకురండి. కత్తెర కత్తెర.
ఇలా ఇక్కడ ఏదైతే టెన్షన్ బ్లేడ్స్ ఉన్నాయి కదా, ఇలాగా ఇలా మిడిల్లో కింద. ఓకేనా? మళ్ళీ ఇక్కడ హోల్ కనిపిస్తుందా ఇందులోకి? ఓకేనా? ఇలా వస్తుంది. ఇప్పుడు చూడండి ఇక్కడ హోల్ కనిపిస్తుందా మీకు?
కనిపిస్తుంది సార్.
ఈ హోలు దాంతోకి వెళ్ళాలి మనం. కిందికి వచ్చిందా ఇలాగా?
అవును సార్.
ఇలాగా అది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ కింద టెన్షన్ ప్లేట్స్ ఉన్నాయి చూడండి,
లేదు, అవును సార్,
కనిపిస్తున్నాయా?
కనిపిస్తున్నాయి సార్.
ఇలాగా అందులోకి వెళ్ళాలి. ఓకేనా?
Okay sir.
అందులోకి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ కనిపిస్తుందా పక్కనే హోలు, అందులోకి.
ఆ వీడియోలో.
వీడియో పంపిస్తే కానీ
ఓకే,
Okay sir.
మనకు కనబడదు.
ఇది రాంగ్ ఎక్కినట్టుంది.
అందరూ
టెన్షన్ ప్లేట్లోకి పెట్టు.
తలకిందులైపోతుంది.
Okay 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 okay.
Sir ఇక్కడ పెట్టకూడదు సార్, ఇది డైరెక్ట్ ఇది వస్తుంది సార్.
ఏనైనా
ఇది ఇంకో రెండో దానికి ఇక్కడ వస్తుంది సార్.
అక్కడ కూడా ఇంకోటి వస్తుంది ఇక్కడ.
మళ్ళీనా?
ఇంకోటి వస్తుంది. ఇక్కడ ఉన్నాయా? ఇక్కడ ఈ రెండు
అవును సార్.
ఫస్ట్ అందులోకి ఎక్కించండి అలాగే. ఓకేనా?
Okay sir.
అందులోకి ఎక్కించిన తర్వాత మిడిల్ నుంచి పైకి రావాలి.
సరే సార్.
మిడిల్ నుంచి ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ కింద కింద
అవును సార్.
లైటింగ్ కెమెరా
అది.
కనబడుతుంది.
ఓకేనా?
ఓకే.
అందరికీ కనిపిస్తుందా?
Okay sir.
కొద్దిసేపు ఇది దారం ఎక్కించేంత వరకు పక్కన పెట్టండి, ఫ్రీగా వస్తుంది. ఓకేనా? ఇక్కడ మనకు నీడిల్ కనిపిస్తుందా? ఇది నీడిల్ మనం
అవును సార్.
ఇది. ఇప్పుడు మనం అటువైపు నుంచి సూదిలోకి ఎక్కించాలి దారం. ఎలా ఎక్కిస్తాం? అటువైపు నుంచి ఎక్కించాలంటే మనకి ఇక ఒక వారం రోజులైనా ఎక్కియలేం. ఇప్పుడు ఏం చేయాలి మనం? చిన్న టెక్నిక్, ఇటువైపు నుంచి దారం ఎక్కియాలి.
ఎక్కించి లాగాలి.
ఏం లాగాలి?
దారం
దారం.
దారం లాగి
ముడేసి
ఓకేనా?
మూడేసి మళ్ళీ లాగి
చూడండి ఇటువైపు వచ్చామా? ఇప్పుడు ఇది మూడేస్తాం. ఇది ఈ దారం
ఓకే, సక్సెస్ వచ్చింది.
ఓకేనా? వచ్చిందా? ఇప్పుడు పైన కనిపిస్తుందా? అందులోకి ఒకే సూదికి 2 హోల్స్ ఉంటాయి.
ఓకే సార్.
అది చూడండి, ఫస్ట్ నీడిల్కి ఎలా దారం ఎక్కించాలని అర్థమైందా?
అర్థమైంది సార్.
ఓకేనా? ఇలాగ వచ్చేసి ఇది ఇందులోకి వేయాలనుకుంటే వేసేయచ్చు, లేకపోతే లేదు. ఓకేనా? చూడు, ఇంకొక నీడిల్ తీసుకోండి. ఇది అందులోకి వెళ్ళాలి, ఇది ఇందులోకి ఇలాగా. ఓకేనా? ఇక్కడ హోల్ కనిపిస్తుందా మళ్ళీ?
సార్, ఆ టెన్షన్ ప్లేట్ ఇక్కడ ఒకే చోటే సార్.
ఒకే చోటనే ఇది వేసేయచ్చు, ఇది వేసేయచ్చు. ఇది ఇన్ కేస్ బలంగా వచ్చింది అనుకో దారము, ఇది తీసేసుకోవచ్చు.
సార్.
ఇదైతే డెఫినెట్గా వేయాల్సిందే.
ఓకే, మిడిల్.
కనిపించింది అక్కడ? ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి, ఇక్కడ కనిపిస్తుందా? దీనికి వేసేయడమే ఇలాగా. ఇక్కడ టెన్షన్ బ్లేడ్ కనిపిస్తుందా చిన్నది?
చిన్న.
అటువైపు నుంచి ఎలా వచ్చేసి మళ్ళీ అటువైపు వెళ్ళాలి స్ట్రైట్గా. ఇంకా డైరెక్ట్గా నీడిల్ కనిపిస్తుంది కదా, నీడిల్కి ఎక్కించడమే. ఈ నీడిల్కి బాగా చూడండి, మనం స్వింగ్ మిషన్ మనకి ఇలా సైడ్ నుంచి ఎక్కిస్తాము.
అవును సార్.
కొన్ని సూదులు ఇలా నుంచి వస్తాయి, కానీ ఇది ఎలా అంటే ఇలా ఎదురుగా స్ట్రైట్గా, ఎవరి మాట విన్నదన్నమాట.
రైట్.
ఓకేనా? ఇప్పుడు రెండు అయిపోయినాయా మనకి థ్రెడ్స్?
అవును సార్.
అవును సార్.
ఇప్పుడు మూడోది అసలైన పండగ.
అది చాలా రిస్క్.
చూడండి, ఇంకో థ్రెడ్ తీసుకోండి. ఇలా ఉంది కదా ఇంకో థ్రెడ్, ఇది ఇక్కడ కనిపిస్తుందా మీకు? తర్వాత ఈ రేకు మీకు హోల్ కనిపిస్తుందా?
అక్కడ హోల్ ఉంది.
ఉందా లేదా?
ఉంది సార్. ఉంది.
ఇది ఇలా అక్కడ వేసేయి.
మళ్ళీ ఇంకో హోల్ ఉంది సార్.
చూడు, ఇక్కడ హోల్ కనిపిస్తుందా ఇంకోటి? అందులోకి వెళ్ళాలి. అన్ని హోల్సే, అన్ని హోల్సే.
అదే
ఎన్ని హోల్స్ అని జగన్మోహన్ కదా? అవును సార్.
అవ్వట్లేదు సార్ వీడియో.
చూడు, కింది నుంచి కాదు పైనుంచి రండి.
అవుతలేదు. ఎక్కించారు. అవుతలేదు.
కింది నుంచే రండి.
అవును సార్.
అవతల వెళ్ళిపోయింది.
చూద్దాం చూద్దాం. ఓకేనా? ఇప్పుడు ఎటువైపు ఎక్కించాలి చెప్పండి? డైరెక్ట్ నీడిల్కా?
లేదు సార్.
ఎక్కడో చూసాను.
Very good. ఇక్కడ హోల్ ఉందా? మళ్ళీ ఇక్కడ తేలుతుంది ఇప్పుడు.
అంత లెంత్ ఏది సార్?
మరి ఏం చేస్తాం ఇంకా?
అసలు పండగ
అందుకని సార్ దారం ఎక్కువ ఉంటుంది.
మీకు నేర్చుకోవాలి ఉద్దేశం
ఎప్పుడైనా దారం అయిపోతే జాగ్రత్తగా మీరు ముందుగానే చూసుకుని ముడి వేసుకోవాలి.
అవును సార్.
ఏమాత్రం మీరు మర్చిపోయారా మళ్ళీ స్టార్టింగ్ నుంచి తతంగా ఉండాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏం చేయాలంటే మీకు బాగా గమనిస్తే మీరు ఇక్కడ చూడు, అక్కడ అది కనిపిస్తుందా కొండిలాగా లోపల కనిపిస్తుందా?
ఎస్, అవునవును.
అది అది కనిపిస్తుంది.
ఎలా కనబడుతుంది?
ఒకసారి ఇదిగోండి, అది కనిపిస్తుంది కదా, అది కొండిలాగా.
అవును సార్.
ఆ కొండిలో నుంచి ఇటువైపు దారం వెళ్ళి ఫస్ట్ ఆ కొండికి తగిలి మళ్ళీ ఇటువైపు రావాలి. సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్.
అది జరగని పని అన్నట్టుగా ఉంది సార్ ఇక్కడ ఇప్పుడు.
జరుగుతుంది జరుగుతుంది.
ఎలియాస్ హౌస్ ఎలా సార్ కనుక్కున్నారు ఈ machine? Computer merit singer junior.
వాళ్ళందరూ కదా కిందకి అయిపోతుంది.
పైనుంచి ఎక్కించేసి
ఎక్కడ?
ఉండు ఉండు, తిప్పద్దు, ఎవరు వీళ్ళు తిప్పుతండి ఇది.
ఏ
అయినా కొన్న వాళ్ళందరూ కనబడదు.
కింద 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 చూడు కింద.
అసలైన మూడోది గొప్ప కష్టం కదా.
బట్టలు తీసేయండి.
అదే టేస్ట్ బాగుంటుంది. టేస్ట్ అంటే
ఏం మాట్లాడుతున్నావు?
నరేష్ ఏం మాట్లాడుతున్నావు? ఇదే సార్ కష్టం.
ఏందో టేస్ట్ గీస్ట్ చేస్తున్నావు.
నరాలు కట్ అయింది.
కష్టంగా.
నువ్వెందుకు? కామగుండండి. నేనేం చేయట్లేదు మామ, చూడు.
అదే మనకు ట్వీజర్ ఉంది అనుకో, ఇంత కష్టం ఉండదు అనమాట.
అవును సార్. అవును సార్.
ఈజీ.
వచ్చిందా చూడుము.
ఇటువైపు ఫస్ట్ తెచ్చుకోండి, అటువైపు అలా తీసి అలా తగిలించేయడమే కింద. అలా తీసేసి అలా పెట్టి అలా కిందకి వెళ్ళిపోతుంది అంతే, అయిపోయింది.
ఎంత పెడతారు కదా.
ఓకేనా?
Okay
okay.
తగిలిందా?
okay sir.
అంతే. ఇప్పుడు చూడండి, నీడిల్ ఇటువైపు తిప్పితే ఇటువైపు మనకు నీడిల్ వస్తుంది.
Okay sir.
ఇప్పుడు ఇటువైపు నుంచి ఇలా రావాలి. ఓకేనా?
మళ్ళా అక్కడ
ఇప్పుడు ఇలా పైకి తెచ్చుకోండి నీడిల్.
అర్థమైంది.
Okay sir.
ఇక్కడ కనిపిస్తుంది మనకి దారం.
అవును సార్.
ఇటువైపు నుంచి ఇలా సింపుల్గా ఎక్కించడం ఇంకా. ఓకేనా?
Okay sir.
మనకి ఓవర్లాక్ మిషన్కి దారం ఎక్కించే పరికరం పేరు ఏమంటారు? ట్వీజర్.
సార్.
అది ఉండింటే కనుక ఇంత కష్టం అనేది మనకు ఉండదన్నమాట. ఇది అయిపోయిందా?
Okay sir.
3 థ్రెడ్లు. క్లాత్ ఇవ్వండి కొంచెం.
మూడవదే గొప్ప కష్టం సార్. ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు.
అదే చెప్తున్నారు.
సైరామ్. ఓకేనా? పడిందా స్టిచ్చింగు?
పడుతుంది సార్.
పడింది.
సార్ బాగుంది సార్, నీట్గా వస్తుంది సార్.
ఫినిషింగ్ అనేది బాగా నీట్గా ఉంది కదా.
మొన్న బాగానే పడలేదు సార్, ఇప్పుడు బాగుంది సార్.
సూపర్గా.
ఇప్పుడు నీట్గా వస్తుంది సార్.
అది రైట్, స్టాప్ చేసుకోండి.